హైకోర్టు ఆదేశాల మేరకు జిల్లా పోలీస్ శాఖ నుంచే హెల్మెట్ వాడకాన్ని ప్రోత్సహించాలని జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు అన్నారు. మంగళవారం Raj PFI Tirupati gold merchant association సహకారంతో తిరుపతి ట్రాఫిక్ పోలీసులకు అవసరమైన 120 హెల్మెట్లను ఎస్పీ పోలీసులు అందజేశారు. అలాగే 120 వైట్ కౌబాయ్ క్యాప్స్, 30 బ్యాటర్లను ఆయా సంస్థల వితరణ చేశాయి. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ గురువారం నుంచి ద్విచక్ర వాహనదారులంతా తప్పనిసరిగా హెల్మెట్ వాడాలని విజ్ఞప్తి చేశారు. నగరంలో ట్రాఫిక్ సమస్య పరిష్కారానికి వ్యాపారులు, వాహనదారులు సహకరించాలని అన్నారు. సిగ్నల్ అతిక్రమించే వారితో దురుసుగా ప్రవర్తించకుండా నవ్వుతూనే మాట్లాడి పెనాల్టీ వేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ASP Kulasekhar, traffic DSP Ramanakumar, Raj ED Venkataratnam, Satyanarayana, Srinivasa Reddy, సిఐలు, ఎస్ఐలు తదితరులు పాల్గొన్నారు.
I need more result from forward. అర్థమైందా? ఓన్లీ ట్రాఫిక్ అంటే సిగ్నల్ దగ్గర నిలబడి చేసేది కాదు. నేను మళ్ళీ వచ్చి చెక్ చేస్తాను. పక్కా చేయాలా? ఫాస్ట్గా బిహేవ్ చేయకూడదు. ట్రాఫిక్ ని వైలేట్ చేసిన వాళ్ళు క్రిమినల్స్ కాదు, వాళ్ళు కూడా ప్రజలే. బట్ వారిపై ఫైన్ వేయడం లేదా వెహికల్ సీజ్ చేయడం తప్ప మనం ర్యాష్గా బిహేవ్ చేయకూడదు. నవ్వుతానే వాళ్ళపై ఫైన్ వేయాలి. అర్థమైందా? ఫైన్ ద్వారానే వాళ్ళని నియంత్రించాలి. హెల్మెట్ ధరిస్తే చిన్న చిన్న ప్రమాదాలు జరిగినప్పుడు వారి ప్రాణానికి ప్రమాదం లేకుండా ఉంటుంది అనే ఒక మంచి రీజన్తో కోర్టు వారి ఉత్తర్వులను అందరూ కూడా పాటించాలి. దీనికి ముఖ్యంగా ఫస్ట్ మా శాఖ నుంచే మొదలు పెడతాం. కమింగ్ డేస్లో ప్రతి ఒక్క పోలీస్ అధికారి మోటార్ సైకిల్పై ప్రయాణించే వ్యక్తి ముందు హెల్మెట్ లేకుండా ప్రయాణించకూడదు అని చెప్పి సూచన చేయడం జరుగుతుంది. సో మా ద్వారా మిగతా అందరూ కూడా సమాజంలో ఉన్న ప్రతి ఒక్క వాహనదారు కూడా హెల్మెట్ ధరించి ప్రయాణించాలని మీ అందరి తరఫున నేను అప్పీల్ చేస్తున్నాను. తద్వారా అట్లీస్ట్ చిన్న చిన్న ప్రమాదాలు జరిగినప్పుడు వారికి ఎటువంటి ఆపద జరగదు. అదేవిధంగా వారి కుటుంబం కోసమే వారు అది పాటించాలని నేను కోరుకుంటున్నాను. Thank you.